Hey guys, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్. గాయస్, మా ఫ్యామిలీ అందరం కలిసి అనకాపల్లి అయితే వెళ్తున్నాము.
చేయండి. మో
జగన్నాథ స్వామి పండగకి పిలుపు అయితే వచ్చింది.
అని
అనకాపల్లిలో మా పిన్ని బాబాయ్ వాళ్ళు ఇంకా చాలానే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా పండగకి ఇన్వైట్ చేశారు.
కాకపోతే
కాకపోతే ఆ టైంలో ఎందుకో వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. ఈసారి రాకపోతే కనుక చాలా గట్టిగా ఉంటుంది. ఇంకా అంతే సంగతులు అని చెప్పేసరికి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎలానో సండే పడింది, పిల్లలకి కూడా హాలిడే, మా వారు కూడా ఇంకా లీవ్ తీసుకొని అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము.
ఎము
దారిలో లొకేషన్ బాగుంది కదా అని చెప్పి రోడ్ వ్యూ కూడా తీసా అనమాట. చాలా బాగుంది కదా లొకేషన్. ఆల్మోస్ట్ అనకాపల్లి అయితే వచ్చేసాము. మా పిన్ని వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్నాము.
ఇంకా
ఒక్కసారి ఫిక్స్ అయ్యానో లేదో వీడియోస్ తీద్దామని ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోస్ తీసుకుంటూనే ఉన్నాను. ఎన్ని క్లిప్స్ యూజ్ అయ్యో తెలియదు కానీ చాలా వరకు ఫోన్ అయితే నింపేసా అనమాట.
ఎన్ని
మా వారు మా పిల్లలు వెనక నడిచొస్తున్నారు. ఇంకా నా పనులు తెలిసిందే కదా మీ అందరికీ, వీడియోస్ అయితే తీసుకుంటూ వెళ్తున్నా అనమాట. మా వారు మా పిల్లలు అలా నడుస్తూ ఉంటే చాలా ముద్దుగా ఉన్నారు. మా వారు నేను ఎక్కడికైనా కలిసి వెళ్తే చాలు, పిల్లల్ని మాత్రం మా వారే చూసుకుంటారు.
కదా
మేము వెళ్ళేసరికి మా మరిది గారు ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు.
మేము మా
అత్త వాళ్ళ ఫ్యామిలీతో నాకు అంతగా బాండింగ్ లేకపోయినా ఏదైనా పండగకి పిలిచినప్పుడు మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు.
ఇంకా
ఫోటో తీయించుకున్నానికి మన టైం అయితే వచ్చేసింది. అందరూ ఫొటోస్ తీయించుకుంటుంటే మనం ఆగుతామా? ఇంకా నేనైతే రెడీ అయిపోయా అనమాట వీడియోస్ తీపించుకోవడానికి. ఆ దీపాల వెలుగుల్లో వెలిగిపోతున్నాను నేనైతే.
నేను
వెళ్ళేసరికి దీపాలన్నీ వెలిగించేశారనమాట. ఇంక నేను వెలిగించడానికి ఏమీ లేదు, జస్ట్ అలా దండం పెట్టుకొని కూర్చున్నాను. ఇంకా మా వారు వీడియోస్ తీయడం స్టార్ట్ చేశారు. ఆ దీపాల వెలుగుల్లో నాకు నేనే చాలా బాగా నచ్చేసాను. మేము వెళ్ళేసరికి భోజనం టైం అయితే అయిపోయింది. ఇంకా దండం పెట్టుకొని డైరెక్ట్ గా భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈమె మా నానమ్మ.
ఇక్కడ
సో నేను ఎంత చెప్పినా వీడియో వైపు చూడట్లేదన్నమాట. మా తోటికోడలు వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నారు. నేను ఇంకా అలా వీడియోస్ తీసుకోవడంలోనే ఉన్నాను. చాలా టైం అయిపోయింది. భోజనం అయితే తినేయని చెప్పి మా వారైతే తీసుకొని వచ్చారు. నేను కొంచెం కొంచెం తింటూ మా పిల్లలకు కూడా తినిపించాను. నేను బాబుకు మాత్రమే తినిపించాను, పాపకైతే మా ఆడపడుచు తినిపించారు. ఎక్కడికి వెళ్ళినా మా పాపకి ఎవరొకరు ఫేవరెట్ అయిపోతారనమాట. వాళ్ళని మాత్రం అస్సలు వదలదు. ఈసారి మా ఆడపడుచుని పట్టుకొని వదలలేదు. అదేంటో తెలీదు, అప్పటి వరకు చాలా ఆకలి అనిపిస్తుంది. ఒక్కసారి భోజనం తీసుకొచ్చి నా ముందు పెట్టేసరికి ఆకలి మొత్తం పోతుంది. యాక్చువల్లీ ఆ రోజు నేను సాంబార్ రైస్ తిందాం అనుకున్నాను.
యాక్చువల్లీ
ఇంకా పులిహోర తినేసరికి నా కడుపు అయితే నిండిపోయింది అనమాట.
ఇక్కడ
పక్కన కనిపిస్తుంది కదా, ఆమె నా ఆడపడుచు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ సిస్టరు. చాలా క్లోజ్ గా ఉంటుంది, చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. చాలా వరకు ఆడపడుచు అనేసరికి చాలా మంది భయపడతారు కదా, నాకు ఆ ఫీల్ లేదనమాట. తను చాలా క్లోజ్గా ఉంటుంది, చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. అందరూ చాలా బిజీగా భోజనం చేస్తుంటే మేము తినేటప్పుడు కూడా వీడియో తీపించుకుంటూ ఉన్నాము.
అంది
అందరూ మా వైపు వీళ్ళు పండగకి వచ్చారా, వీళ్ళు వీడియో తీపించుకోవడానికి వచ్చారా అన్నట్టు చూస్తున్నారు.
వాళ్ళు
చూసేది వీడియోస్ మాత్రమే, మేమైతే మెమరీస్ అనేవి క్యాప్చర్ చేస్తున్నాం అనమాట. సో మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళినా సరే చాలా జోష్లో ఉంటాము, చాలా హ్యాపీగా ఉంటాము. అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీతో కలవడం అనేది చాలా రేరు, ఎప్పుడో కలుస్తాం కాబట్టి చాలా హ్యాపీగా గడుపుకొని వస్తాం. ఇంకా మమ్మల్ని పండక్కి పిలిచిన వాళ్ళు మాత్రం చాలా బిజీగా ఉన్నారు.
తాము
అందుకే నేను వాళ్ళకి వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి మా పెద్ద ఆడపడుచు అనమాట.
ఇక్కడ
పక్కన కూర్చునింది వాళ్ళ అమ్మగారు. చాలా మంది బల్లి బొద్దింకలకి భయపడతారు, నాకేంటో తెలీదు రోకల్ బండ అంటే చాలా అసహ్యం వేస్తుంది, చాలా భయం వేస్తుంది. మా మరిది గారు అయితే నన్ను ఏడ్పిస్తూ అయ్యా.
ఉన్నారు.
ఇంకా భోజనాలు అయితే అయిపోయి సాగాయి. మేమైతే తినేసి హ్యాపీగా కూర్చొని వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. తిను వచ్చేసి మా పెద్ద తమ్ముడు, పిన్ని వాళ్ళు ఇన్వైట్ చేశారు అన్నాను కదా, వాళ్ళ పెద్ద వీడు కూడా చాలా వరకు చాలా సరదాగా కలిసిపోతూ ఉంటాడు అందరితో.
బాబు
ఇక్కడ వైట్ సెట్ లో కనిపిస్తున్నాడు కదా, ఆయన అందరికన్నా చిన్న మరిది అనమాట, మా చిన్న అత్తయ్య వాళ్ళ అబ్బాయి. మా అత్తయ్యలేమో కానీ మా మావయ్యలు మాత్రం మాతో చాలా సరదాగా ఉంటారు, మమ్మల్ని సొంత కూతురులా చూసుకుంటూ ఉంటారనమాట.
మా
ఈయన మా పెద్ద మావయ్య, మా చిన్న మావయ్య అయితే చనిపోయారు.
ఈట ఫ్యామిలీ
ఫ్యామిలీ అందరూ ఇలా సంతోషంగా కలిసి ఉంటే ఎంత బాగుంటుందో కదా. పెళ్లికి ముందు చాలా పెద్ద ఫ్యామిలీ కావాలని చాలా కలలు కన్నాను. అంత పెద్ద ఫ్యామిలీ ఉంటే రియల్ లైఫ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, బట్ కలలు అయితే మామూలుగా ఉండేవి.
అన్నాను.
అన్ని కలలు కనడం వల్ల ఏంటో తెలియదు కానీ నాకు అత్తయ్య మావయ్య కూడా లేరు.
కాదు.
నాకు అత్తయ్య మావయ్య ఉంటే బాగుండు అన్నప్పుడల్లా చాలా మంది చాలా మాటలు అనేవారు. ఇప్పుడు ఇలా మాట్లాడతారు, ఉంటే ఎలా చూసుకుందునో అని.
ఇప్పుడు
లేని వాళ్ళకే కదా ఆ వాల్యూ తెలుస్తుంది.
చెప్పి
అందరి అత్తలు ఒకలా ఉండరు, అందరి కోడళ్ళు ఒకలా ఉండరు, అలానే అందరి లైఫ్లు కూడా ఒకలా ఉండవు. ఉంటే బాగుండేమో అని నాకు చాలా సార్లు అనిపిస్తుంది. వాళ్ళు లేకపోతే వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ మాపై ఉంటాయి.
పండుగ
పండగ ఇంటి దగ్గర నుంచి మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మా ఆడపడుచు వాళ్ళది కూడా అక్కడే ఊరు. పక్క స్ట్రీట్కి వెళ్ళాలి కాబట్టి ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాము. నాకు మాత్రం ఆ డే చాలా బాగా గడిచింది, చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. ఇంకా మా పిల్లలు ఎక్కడికి వచ్చినా సరే వాళ్ళ టాలెంట్ మాత్రం చాలా బాగా చూపించుకుంటారు, డాన్స్లు అవి వేస్తూ. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఆయన మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే అనకాపల్లి నూకాలతల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా ఫేమస్ టెంపుల్ కదా.
ఒకప్పుడు
టెంపుల్కి ఇప్పుడు టెంపుల్కి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇప్పుడు చాలా రష్ ఉంది. అలానే ఇంకా గుడి కట్టడం పూర్తి అవ్వకుండానే ఒక పండగ ఫీల్ అయితే కలుగుతుంది. అమ్మవారిని చూసిన తర్వాత మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఏదో ఒక మూవీలో తీసినట్టు అనిపించింది నాకైతే ఫీల్.
మేము టెంపుల్
టెంపుల్కి వెళ్ళిన రోజు చాలా రష్గా ఉండే, సో మాకు టైం అంత లేక అమ్మవారిని దర్శనం చేసుకొని మేమైతే వైజాగ్ స్టార్ట్ అయిపోయాం. అనకాపల్లి నూకాలమ్మ అంటే చాలా ఫేమస్.
పోయాము. మనం
కోరికలు తీర్చమని అడుగుతాం కదా, దానికోసం ఒక మొక్కు కూడా మొక్కుతాం. మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక తీరిన తర్వాత అమ్మవారికి మొక్కు ఇవ్వడం మర్చిపోతాం కదా.
మో
ఆ అమ్మవారు మన కల్లోకి వచ్చి నా మొక్కు తీర్చు అని చెప్పి అడుగుతారు.
అప్పుడు వింట.
వింటుంటేనే చాలా బాగుంది కదా. నేనైతే ఒకటే దండం పెట్టుకున్నా, నా యూట్యూబ్ ఫ్యామిలీ బాగుండాలి, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి.
బాయ్
బాయ్ మామయ్య, పిన్ని బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ అమ్మమ్మ, బాయ్ బాయ్.
Bye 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 bye.
చూసారు కదా నా ఫ్యామిలీ ఎంత హడావిడి చేస్తున్నారో. మా పిన్ని వాళ్ళకి అర్థమైపోయిందనమాట ఇది యూట్యూబ్లో పెట్టుకోవడానికి వీడియో తీసుకుంటుందని చెప్పి ఇంకా గట్టిగా బాయ్ చెప్తూ ఉన్నారు. ఇంకా మా మామయ్యలందరికీ అయితే బాయ్ అయితే చెప్పేశాను. దారిలో నాకు మొక్కజొన్న అంటే చాలా ఇష్టం, అదైతే తీసుకున్నాను అనమాట. ఇది దేశవాళీ పొత్తు అంటారు కదా, అది నాకు స్వీట్ కార్న్స్ అవి ఎక్కువ నచ్చవు. సో కాల్చిన మొక్కజొన్న చాలా ఇష్టంగా తింటాను. నా ఫ్యామిలీతో అలానే నా వీడియో కూడా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye.